ఫ్రెండ్స్, మనందరం ఎంతో ఇష్టపడే దేవుడు, శుభకార్యాల్లో ఎప్పుడు మొదట పూజించే దేవుడు ఎవరో తెలుసా? అవును, మన వినాయకుడు. గణపతి బప్పా మోరియా అని అనగానే మనసులో పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. ఇప్పుడు గణేశుడి గురించి మీకు తెలియని ఆసక్తికరమైన విషయాలు చెబుతాను. వీటిని మీరు చివరి వరకు వింటే గణపతి మీద మీ ప్రేమ మరింత పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 1, వినాయకుడు జననం. పార్వతమ్మ తన శరీరంలోని చందనంతో ఒక చిన్న బాలుడిని తయారు చేసి ప్రాణం పోసింది. అతడే గణేశుడు. శివుడు తన బిడ్డని మొదట్లో గుర్తించకపోవడంతో ఒక అపార్థం జరిగింది. అక్కడ మొదలైంది గణపతి లెజెండ్. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఎందుకు ఏనుగు తల? గణేశుడు తలను శివుడు కోపంతో తీసేశాడు. పార్వతమ్మ చాలా బాధపడి బ్రహ్మ, విష్ణు, శివుణ్ణి వేడుకుంది. అప్పుడు కనపరిచిన ఏనుగు తలను అమర్చి ఆయనకు కొత్త జీవం ఇచ్చారు. అప్పటి నుంచి ఆయనను గజానన అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, మొదటి పూజ దేవుడు. మన జీవితంలో ఏ పని మొదలుపెట్టినా గణపతిని ముందు పూజిస్తారు. ఎందుకంటే ఆయన విఘ్నాలను తొలగించే దేవుడు. అందుకే ఆయన పేరు విఘ్నేశ్వరుడు. ఫ్యాక్ట్ నెంబర్ 4, 108 పేర్లు గణేశుడికి. గణేశుడికి మొత్తం 108 పేర్లు ఉన్నాయి. వాటిలో వినాయక, లంబోదర, విఘ్నరాజ, గజానన ప్రసిద్ధి. ప్రతి పేరు ఒక అర్థానికి, ఒక బోధనకు మనకు చెబుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, వినాయక చవితి మరియు వ్రతాలు. వినాయక చవితి భారతదేశంలో అత్యంత పెద్ద పండుగలో ఒకటి. మహారాష్ట్రలో 10 రోజుల పాటు ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. మన దక్షిణ భారతంలో సంకట చవితి వ్రతం చాలా ముఖ్యమైనది. ప్రతి వ్రతం గణపతి ఆశీస్సులు పొందడానికి. ఫ్యాక్ట్ నెంబర్ 6, గణేశుడికి వాహనం ఎలుక. ఎలుక ఎందుకు వాహనం అనిపిస్తుందా? చిన్నదైన ఎలుక అహంకారానికి ప్రతీక. గణేశుడు ఎలుక మీద కూర్చోవడం ద్వారా మనకు ఒక బోధన చెబుతున్నారు. అహంకారం చిన్నదే అయినా అదుపు చేయకపోతే మనిషి నాశనం అవుతాడు. ఫ్యాక్ట్ నెంబర్ 7, తల్లిదండ్రుల పూజ. ఒకసారి దేవతలు పరీక్ష పెట్టారు. ప్రపంచాన్ని ఎవరు వేగంగా చుట్టి వస్తారో వారు గెలుస్తారన్నారు. కానీ గణేశుడు ప్రపంచం చుట్టి రాలేదు. తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగాడు. మీరు నా ప్రపంచం అని అన్నాడు. ఆ జ్ఞానమే ఆయన గొప్పతనం. ఫ్యాక్ట్ నెంబర్ 8, గణేశుడు విభిన్న రూపాలు. గణపతికి 32 రూపాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. బాలగణపతి, మహాగణపతి, లక్ష్మీ గణపతి, విశిష్ట గణపతి వంటి అనేక రూపాలు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 9, ప్రపంచవ్యాప్తం. కేవలం భారత్లోనే కాదు, Thailand, Nepal, Indonesia, Cambodia, Japan లాంటి దేశాల్లో కూడా గణపతి ఆలయాలు ఉన్నాయి. జపాన్లో ఆయనను కంగెతన్ అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, కళల దేవుడు. గణేశుడు కళల దేవుడు. సంగీతం, సాహిత్యం, నాట్యం అన్నీ ఆయన ఆశీస్సుల్లోనే విరజల్లుతాయి. మహాభారతాన్ని కూడా గణేశుడు వ్రాశాడు. వ్యాస మహర్షి చెప్పగా గణపతి తన త్రికాల జ్ఞానంతో రాశాడు. ఇదే మన వినాయకుడి జ్ఞానానికి, శుభానికి, విజ్ఞానానికి ప్రతీక. అతని గురించి తెలుసుకున్నప్పుడు మన హృదయం ఆనందం నిండిపోతుంది. గణేశుడు ఆశీస్సులు ఎప్పటికీ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ గణపతి బప్ప. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలాగున్నాయి మన గణపతి దేవుడి గురించి తెలియని ఫ్యాక్ట్స్. ఇందులో మీకు ఏది తెలియదు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి అద్భుతమైన కంటెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.